వైరుధ్యం సామాజిక కవిత. జనహితం కొరకు జీవించేవారొకరు, ధనమోహంతో జీవించేవారొకరు, అనుకున్నది సాధించే కార్యదక్షత ఒకరిది, ఏం చేస్తున్నాడో అర్థం కాని బలహీనత ఇంకొకరిది. పది మందికి ఆదర్శంగా నిలిచేదొకరు, పనికిమాలిన వారికి ఆకర్షణ ఇంకొకరు, చరిత్రలో నిలిచిపోయేదొకరు, చరిత్రహీనులుగా మిగిలిపోయేదింకొకరు. తన యుక్తిని ప్రజోపయోగ శక్తిగా మార్చేదొకరు, ప్రజాశక్తిని నిర్వీర్యం చేసే మాయావి ఒకరు, జ్ఞాన సంపదను సృష్టించే విద్యాధికుడు ఒకరు, అజ్ఞాన సంద్రంలో కొట్టుకుపోయే నాటుపడవ ఒకరు. మాటలను చేతలుగా మార్చే తపోధనుడు ఒకరు, మాటలను కోటలు దాటించే కోతలరాయుడు ఒకరు, కాలం విలువ తెలిసిన కర్మయోగి ఒకరు, కనిపించినవన్నీ కాలరాసి వికటాట్టహాసం చేసే పెనుభూతం ఒకరు, సభ్యతా సంస్కారం తెలిసిన అచ్చమైన తెలుగుబిడ్డ ఒకరు, కుళ్ళు కుతంత్రాలకు మారుపేరు ఇంకొకరు, అపర భగీరథుడుగా పేరుగాంచిన అత్యంత అనుభవశాలి ఒకరు, విధ్వంసం వినాశకాలకు మారుపేరు మరొక నిరర్ధక జీవి. Thanks for watching.